ఈ బీసీ బిల్లు విద్యలో, ఉద్యోగంలో, రాజకీయ ప్రాతినిధ్యంలో 42% రిజర్వేషన్లు బీసీలకు ఇవ్వాలని చెప్పేసి ఈరోజు బిల్లు ప్రవేశపెట్టిన సమయంలో అనుమతిచ్చిన మీకు కృతజ్ఞతలు చేసుకుంటూ ఇంత గొప్ప అవకాశాన్ని రాష్ట్ర వ్యాప్తంగా కోట్లాది మంది బీసీలు ఎదురు చూస్తున్న సమయంలో ఇంత గొప్ప అవకాశాన్ని నాకు అవకాశంగా మాట్లాడే అవకాశం కలిగించిన కరీంనగర్ నియోజక ప్రజలతో పాటు గౌరవ ముఖ్యమంత్రిగా గతంలో ఉన్న మొదటి ముఖ్యమంత్రి kcr గారికి కృతజ్ఞత తెలియజేస్తూ, అధ్యక్ష, చాలా ఇంపార్టెంట్ బిల్ ఇది. కాబట్టి గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా బహుశా హౌస్ పర్మిషన్ ఉందని భావిస్తున్నాను. చాలా ఇంపార్టెంట్ మీటింగ్ కాబట్టి, బిల్లు కాబట్టి మేము ఏం మాట్లాడినా దీన్ని రాజకీయ కోణంలో చూడకుండా మేము బీసీ బిడ్డలమే, మా జాతులందరూ కూడా ఈరోజు చేస్తున్నారు, ఎదురు చూస్తున్నారు ఏమవుతుంది ఏం జరుగుతుందని. ఈరోజు ఈ బిల్లును మేము స్వాగతిస్తున్నాం, ఆహ్వానిస్తున్నాం, సంపూర్ణంగా మద్దతు ప్రకటిస్తున్నాం. కానీ సంతోషపడతలేము. సంతోషపడాలంటే ఇదే బిల్లు నిజంగానే మాకు 42% ఇంప్లిమెంటేషన్ విద్యలో, ఉద్యోగాలలో, రాజకీయాలలో మాకు ఈ పార్లమెంట్లో బిల్లు పాస్ అయి చట్టసభల్లో ఇంప్లిమెంటేషన్ చేసేటప్పుడు నిజంగా అత్యంత సంతోషపడే వ్యక్తులలో నేను, మా జాతర పక్షాన్ని అందరూ కూడా ఆ రోజు సంపూర్ణంగా సంతోషం వ్యక్తం చేస్తున్నాం. మేము కోరుకున్నది అదే. ఈరోజు బిల్లు ప్రవేశపెట్టారు. ఈ ప్రవేశపెట్టిన బిల్లు ఇంప్లిమెంట్ కావాలి. ఇంప్లిమెంట్ అయ్యి ఈ చట్టసభలు వచ్చే చట్టసభలలో 42% రిజర్వేషన్ రావాలని, వచ్చే ఏ ఒక్క నోటిఫికేషన్లో కూడా ఈ 42% విద్యా ఉద్యోగాలు కూడా ఇంప్లిమెంట్ కావాలని చెప్పేసి సంపూర్ణంగా కోరుకున్న వ్యక్తిగా, ఒక బీసీ బిడ్డగా నేను చెప్పడం జరుగుతుంది అధ్యక్ష.